ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప ఫలితాలు పొందలేనటువంటి పరిస్థితి. కాబట్టి మీరు పరధ్యాసగా ఉండకుండా, ఎక్కువగా ఆలోచనలు చేయకుండా ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు బాగా కష్టపడండి, దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరు మంచి ఉత్తీర్ణత శాతాన్ని పొందుతారు. ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి అవివాహితులు, అబ్బాయిలు అమ్మాయిలు, మాకు వివాహం అవుతుందా, ఇప్పటికీ సమస్యలుగానే ఉన్నాయి కదా అని అంటుంటారు కదా, మీకు మార్చి పద్నాలుగు వరకు కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయం. కాబట్టి వివాహ ప్రయత్నాలు మొదలు పెట్టండి, తప్పకుండా మీకు వివాహం జరుగుతుంది. ఈ మార్చి పదిహేను నుంచి మే వరకు కూడా కాస్త అన్నీ దోబూచులాడతాయి, అయినట్టే అనిపిస్తుంటాయి వివాహ సంబంధాలు, కానీ జరగకపోవు. కానీ జూన్ ఒకటి నుంచి విచిత్రంగా ఈ యొక్క దైవానుగ్రహం మీకు ఉండడం వల్ల జూన్ నుంచి ఈ నవంబర్ వరకు కూడా గ్రహాలు అనుకూలంగా ఉండడం, వివాహ సంబంధాలు నిశ్చయమవుతాయి. రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా వివాహ ప్రయత్నాలు ఖచ్చితంగా మీకు శుభంగా కార్డు అనేటువంటిది పడుతుంది. ఇక దాంపత్య సమస్యలు, ముఖ్యంగా దంపతుల మధ్య పొరపచ్చాలు వచ్చేట అవకాశం ఉంటుంది. అంటే మానసికంగా కావచ్చు, లేదా దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు పరిస్థితుల వల్ల దోషాలు, ఇబ్బందులు, కొట్లాటలు అని కాదు, అక్కడ మాట మాట అనుకోవడం కాదు, విభేదాలు కాదు, దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు మాత్రం మార్చి పదిహేను నుంచి మే వరకు సూచించబడుతున్నాయి.